హలో అండి, ఈరోజు పొద్దున్న అయితే మా అత్తయ్య అయితే ఒక మూడు కట్టలు తోటకూర తెచ్చేసి పులుసు కూర చేయమన్నారు. సరేలా అని చెప్పేసి నేను మీకోసం ఒక వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి ఒక కట్ట అయితే నేను ఇలా తుంచిమ్మన్నాను మా మదర్ని. సో ఇంకా మా మదర్ అయితే ఇలా తోటకూరని ఇలా తుంచేసేసి పక్కన పెట్టారు. కట్ చేసుకోకూడదు, ఇలా చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్న కొమ్మలుగా తుంచి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ వీటిని వచ్చేసి మనం బాగా వాష్ చేసుకొని ఒక గంట అయినా మనం ఆరబెట్టుకోవాలన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కర్రీ ప్రాసెస్ అసలు ఏం చేస్తున్నాను అనేది చూడండి. ఫస్ట్ వచ్చేసి పాన్ పెట్టుకోవాలి. ఇదైతే నా రెసిపీ కాదండి, మా అమ్మమ్మకి బ్లడ్ తగ్గిపోయి బాగా సఫర్ అవుతూ ఉన్నప్పుడు మా నెల్లూరు పెద్దమ్మ అయితే వచ్చారనమాట చూడడానికి. ఈవిడ అసలు ఆకుకూర తినట్లేదు, ఆకుకూర తింటే బ్లడ్ పట్టుతుందని డాక్టర్స్ చెప్తున్నారన్న అని మేము అంటూ ఉన్నప్పుడు, ఎందుకు తినరు ఆకుకూర, ఇలా చేసి పెట్టండి ఖచ్చితంగా తింటారు అని చెప్పేసి ఆవిడ చేసి చూపించింది అనమాట. సో ఆ రెసిపీని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా పాన్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత నార్మల్గా యాజ్ యూజువల్గా మనం తోటకూర ఫ్రై ఎలా చేసుకుంటాము, ఫ్రై చేసుకుంటారు కదా అలాగే చేసుకుంటారు అనమాట. ఒక ఎండుమిర్చి తుంచి వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు కామన్గానే చేసుకుంటారు కదా. ఇంక ఇంతవరకు ప్రాసెస్ అయితే నార్మల్ అనమాట. కొంచెం అవి చిటపటమన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఫస్ట్ వచ్చేసి మిర్చి వేస్తున్నాను నేను అక్కడ చూడండి, కొంచెం చీలికలుగా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ కూడా వేసుకుని కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం నేను మీకు చెప్పాను కదా, అది వాష్ చేసుకొని ఆరపెట్టుకోవాలి తోటకూర అని చెప్పేసి. అప్పుడే మనకి కర్రీ అనేది మెత్తగా సంగటిలా అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. సో అలా ఆరబెట్టుకున్న తోటకూరని ఇప్పుడైతే తిరుగుమతలో వేసేస్తున్నాను చూడండి. మనకి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ తోటకూర అంతా కూడా చప్పబడిపోతుంది, మనకి ఇప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది కదా. సో ఇంకా అలా కొంచెం తిప్పుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇది కొంచెం వేగుతుంది. తోటకూర అనేది మీరు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవద్దండి రెసిపీకి. ఖచ్చితంగా అది పొడవుగా మనం చేత్తో తుంచుకుంటేనే బెస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను పక్కకు జరుపుతున్నాను. ఇప్పుడు నేను ఏం వేయబోతున్నాను ఈ తోటకూరలో? సాల్ట్. సాల్ట్ వేసుకోకుండా కర్రీస్ అసలు టేస్టే ఉండవు కదా. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుంది అనమాట. సో సాల్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు. సాల్ట్ పసుపు వేసుకొని, సాల్ట్ కూడా ముందే వేయకండి, కొంచెం తోటకూర వేగింది అన్న తర్వాతే వేసుకోండి. మనకి సాల్ట్ వేసినా కూడా అంటుకుపోతూ ఉంటుంది అనమాట, కొంచెం మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. సో అందుకని చెప్పేసి సో ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మన కర్రీకి ఎగ్. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడు ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే, ఇంట్లో ఇష్టం లేని వాళ్ళు ఆ తోటకూరని ఆకుకూరల్ని చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మాత్రం. సో ఇంక ఇలా ఎగ్స్ టూ ఎగ్స్ వేసేసాను నేను. ఒక్క కట్ట తోటకూరకి టూ ఎగ్స్ వేసుకున్నాను. ఇంకా అలా ఎగ్స్ వేసేసిన దగ్గర నుంచి మనం తోటకూరని అది ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇక్కడ కారం కారం అనేది మనము టేస్ట్కి తగ్గట్టు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు.
కారం వేసాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట కర్రీని. Because నేను లాస్ట్ టైం ఒకసారి ఇదే రెసిపీ ట్రై చేశాను, కానీ నాకు అంత టేస్ట్గా అయితే రాలేదు. ఎందుకంటే నేను కారం వేసిన తర్వాత వెంటనే ఆఫ్ చేసేసాను. అండ్ that వచ్చేసి తోటకూరని ఎక్కువసేపు నేను ఆరబెట్టలేదు. సో దానివల్ల ఏంటంటే నాకు మెత్తగా అయిపోయింది. సో ఇక్కడ చూడండి, నేను పల్లీలు కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. కొంచెం పంటి కింద క్రిస్పీగా అట్లా తగులుతూ ఉంటాయి కదా అని చెప్పేసి. సో పల్లీలు అనేది ఆప్షనల్, మీ దగ్గర జీడిపప్పు ఉన్న జీడిపప్పు అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి కర్రీ అయితే మనం బయట హోటల్ స్టైల్లో చేసుకున్నట్టు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది ఒకసారి. సో ఇక్కడ కర్రీ చూడండి, అసలు లిటరల్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అసలు చాలా టేస్ట్ కూడా మనకి కర్రీ చూడడానికి ఎలా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుందండి. పిల్లలు ఇలా పెడితే ఎందుకు తింటారు, చాలా ఇష్టంగా తింటారు ఫ్రైస్. సో ఇలా చేసి పెట్టండి, ఆకుకూర చాలా మంచిది. సో ఇంకా నేను ఫస్ట్ వంట అయిపోగానే ఫస్ట్ మా వారికి చూపిస్తాను కదా, ఇంకా తీసుకొచ్చేసి చూపించాను అనమాట. చాలా బాగుంది.